హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, మామిడికాయ కొబ్బరి పచ్చడి. ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు కదా, నేను ఇప్పుడు మా ఇంట్లో చేసే పద్ధతి చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. నేను ఎండుమిర్చితో చేస్తున్నాను, మీరు కావాలంటే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొద్దిగా రంగు వచ్చే వరకు వేయించుకొని మరీ నలుపు అయిపోకుండా తీసేసి మిక్సీ బౌల్లో వేసుకోండి. ఈ మామిడికాయ పులుపు పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పచ్చడి. చాలామంది చేస్తూ ఉంటారు కదా, కాకపోతే కొద్ది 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 వెరైటీల్లో చేస్తూ ఉంటారు. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. నెక్స్ట్ 2 స్పూన్లు పల్లీలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. ఈ పల్లీలు ఈ ధనియాలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి బాగా వేయించేసుకొని ఇవి కూడా మిక్సీ బౌల్లో వేసేసుకోండి. కొద్ది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మరి వేడి మీద పట్టేస్తే పేస్ట్లా అయిపోతుంది అనమాట. ముందుగా మిక్సీలో వేసేసుకొని ఇప్పుడు రుచి సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇది ముందు పౌడర్ చేసేసుకొని తర్వాత కొబ్బరిని మామిడికాయ వేసుకుందామండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఎండుమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోండి, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు మీద ఎక్కువ మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు ఇలా వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోండి. రోట్లో రుబ్బితే ఎలా ఉంటుందో అలా ఆపి ఆపి గ్రైండ్ చేసుకుంటే చక్కగా మన ఇలా రోట్లో రుబ్బినట్టుగా వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. చూసారా, ఇలా మరీ మెత్తగా చేసేయకుండా కొబ్బరి మామిడికాయ చిన్న పంటికి తగులుతూ ఉన్నట్టుగా నేను ఎప్పుడూ ఇలానే చేస్తానండి. ఇప్పుడు నేను బౌల్లో వేసేసాను. ఈ బౌల్లో వేసిన తర్వాత మనం తాలింపు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది తాలింపు వేసుకోకుండా తింటారు, కానీ నేనైతే తాలింపు వేస్తాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసేసాను. అంతే కదండి, చాలా సింపుల్. మీరు ఎలా చేస్తారో ఈ వీడియో చూసాక తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.